అనేకం ఉన్నాయి. దీనికల్లా కారణం ఏంటంటే అధికారుల యొక్క ఆలసత్వం ప్లస్ దానికి సంబంధించి ఒక లంచగొండితనమే అని చెప్పేసి చెప్పక తప్పదు. మనం ఈ బ్రిడ్జి మీద ఒకసారి పరిశోధిస్తే ఇక్కడ బయట నుండి అంటే దాదాపు బయట నుండి కొన్ని కిలోమీటర్ల మేర ఈ వంక వారేటువంటి ఈ ప్రాంతం. తర్వాత ఇక్కడ సరే పేదోళ్ళు ఏదో ఇండ్లు లేక కట్టుకుండొచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు ఎస్సీ కార్పొరేషన్ కింద శాంక్షన్ అయినటువంటి వీటి నుండి అక్కడ వైన్ షాప్ వరకు కూడా ఈ ఎస్సీ కార్పొరేషన్ కింద ఉన్నటువంటి ల్యాండ్. తర్వాత ఇక్కడ ఒక ప్రముఖమైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఈ మండలంలో ఉన్నటువంటి నాయకుడు ఈ వంకలు నాకు పట్టా ఉంది అంటాడు. మళ్ళీ ఈ పట్టా ఉందా లేదా అని చెప్పేసి పూర్తి స్థాయిలో అధికారులు పరిశీలించాలనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా అధికారులకు లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ యొక్క వంకకు సంబంధించి మనం ఒకసారి చూస్తే ఇక్కడ ఇటు మొత్తం అంటే ఈ వంక పెద్ద వంక వస్తే తర్వాత అటు శ్మశానం కబ్జా, తర్వాత ఇటు ఇల్లు కబ్జాలు, తర్వాత అటు పసలమిట్ట కబ్జా. అంటే ఈ పసులు ఆగేటువంటి దాన్ని ఎస్సీ వాళ్ళకి ఇస్తే కూడా అది కూడా కబ్జా. మనం ఇవి నంబరాళ్ళు ఎందుకు పెట్టినారు ఆ రాళ్ళని? మామూలుగా ఈ రోడ్డు ఇంత వెడల్పు ఉంది, నిలబెట్టు కొంచెం నిలబెట్టు.